అంజలి అమ్ము ఇద్దరు గొడవ పడుతుండగా రాథోడ్ వాళ్ళిద్దరిని కలపాలని చాలా ట్రై చేస్తాడు. కానీ ఎవరి మాట ఎవరు వినకపోవడంతో ఒక చిన్న ప్లాన్ వేసి, అమ్ము నువ్వు అంజలి మాట వినొద్దు అనగానే అంజలి కోపంగా చూస్తుంది. అంజలి నువ్వు అమ్ము మాట వినొద్దు అనగానే అమ్ము కోపంగా చూస్తుంది. కానీ విన్నట్టు నటించండి, ఇంట్లో అలా విన్నట్టు నటించండి, స్కూల్లో డిషుం డిషుం చేసుకోండి, లేదంటే మీరు గొడవ పడ్డారని డాడీ మీకు పనిష్మెంట్ ఇస్తాడు అని అంటూ ఒక చక్కగా ఐడియా చెప్పగానే వాళ్ళిద్దరూ ఆలోచనలో పడిపోగా ఆనంద్ ఆకాష్ ఇద్దరు వీళ్ళిద్దరిని కన్విన్స్ చేస్తారు. నిజంగా డాడీకి తెలిస్తే ఖచ్చితంగా ప్రాబ్లం అయి అందరికీ పనిష్మెంట్ ఇస్తాడు, ఈ ఐడియాకు ఒప్పుకోండి అని వాళ్ళు అనగానే అలాగే డన్ అంటారు వీళ్ళిద్దరు. అమ్మయ్య, వీళ్ళు కలుసున్నట్టు నాటకం ఆడితే చాలు వాళ్ళే కలిసిపోతారు అని రాథోడ్ మనసులో అనుకుంటాడు. ఇక సరస్వతి వార్డెన్ ఆ చెక్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఒక్క మాట అడిగినందుకు 50 లక్షలు ఎంత ఈజీగా ఇచ్చారో చూసారా, ఆ దంపతులు నిజంగా దేవుళ్ళే అని సరస్వతి వార్డెన్ అంటూ ఉండగా, అవును మేడం నిజంగా వాళ్ళిద్దరూ చాలా మంచి వాళ్ళు అంటూ ఉంటాడు రాజు. ఆ చెక్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది సరస్వతి. మేడం ఈ డబ్బులతో మన హాస్టల్లో ఉన్న వాళ్ళు చక్కగా తినొచ్చు, మంచి బట్టలు వేసుకోవచ్చు, మీరు ఇంకా ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతూ ఉండగా, ఇది బాధ కాదు ఆనంద బాష్పాలు. ఆ జంట నిజంగా చాలా మంచివాళ్ళు, కానీ ఆ ఇద్దరి జంటతో పాటు ఒక రాక్షసి వచ్చింది చూసారా, అది నరరూప రాక్షసి అంటూ ఉంటుంది సరస్వతి. ఎలాగైనా ఆ రాక్షసి విషయం అమరేంద్ర గారికి తెలియజెప్పాలి అంటూ ఉంటుంది సరస్వతి. రేపే ఆ పని చేస్తాను, ఒకవేళ నాకేమైనా అయితే పిల్లల్ని మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఇద్దరు రాక్షసులు కలిసి ఆ కుటుంబానికి ఏ హాని కలగకుండా ఆ దేవుడే కాపాడాలి అని సరస్వతి అంటూ ఉంటుంది. అమరేంద్ర గారికి చెప్పడం వీలు పడకపోయినా వాళ్ళ భార్య అయిన భాగమతికైనా విషయం చెప్పండి అంటాడు రాజు. అలాగే అని ఒప్పుకుంటుంది సరస్వతి. ఇక ఆరు లాన్లో అటు ఇటు తిరుగుతూ గుప్తా గారితో ఏమైంది, ఏదో దృష్టశక్తి వస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది అన్నారు కదా, ఏది రావట్లేదేంటి అని అడుగుతూ ఉండగా చెంబ అప్పుడే గేట్ తీసుకొని లోపలికి అడుగు పెడుతూ ఉంటుంది. పైనుండి చిత్ర ఇదంతా చూసి హడావుడిగా మను దగ్గరికి వెళ్ళి మనుని పిలిచి బయటికి తీసుకొచ్చి తనే నా చెంబా అని అడుగుతుండగా అవును అంటూ మనోహరి ఎక్సైటింగ్గా చూస్తూ ఉంటుంది. దూరం నుండి బైనాక్యులర్లో రణ్వీర్ కూడా చెంబాని చూస్తూ ఉంటాడు. ఇక చెంబా లోపలికి అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. తనే చెంబా అని గుప్తా గారు అంటూ ఉంటారు ఆరుతో.
ఆరుకి ఎదురుగా వచ్చి నిలబడి నువ్వేనా అది అని అడుగుతూ ఉంటుంది చెంబ. నేను కనబడుతున్నాను అతనికి అని గుప్తా గారితో ఆరు అడుగుతుండగా నువ్వు కనబడతావు, నేను కనబడను అంటాడు గుప్తా. నిన్ను బంధించడానికి నేనే వచ్చా అని చెంబ అంటుండగా నువ్వెవరు అంటుంది ఆరు. చెంబా నిన్ను బంధించడానికి వచ్చా అని చెంబా చెప్తుండగా అది నీ వల్ల కాదు అంటుంది ఆరు. నా శక్తి ఏంటో చూస్తావా అని వెకిలిగా నవ్వుతూ మంత్రం మంత్రించి మంత్రదండాన్ని తనపై ప్రయోగించగానే ఒక పక్షి ఆరు వైపు ఎగురుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మనసులో తను కూడా మంత్రశక్తి ప్రతించి చెంబా వైపు విసరగా ఆరు శక్తి చెంబా శక్తి ఢీకొంటాయి. ఆరు శక్తి వెళ్ళి చెంబాకి తగలగానే చెంబా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. అది చూసి మనోహరి, చిత్ర, రణ్వీర్ ముగ్గురు షాక్ అవుతారు. మళ్ళీ ఏదో మంత్రం ప్రయోగించబోతూ ఉండగా అప్పుడే అమర్ కార్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. రణ్వీర్ గొడుగు పట్టుకొని దిగి ఎవరు నువ్వు, అసలు లోపలికి ఎందుకు అలా వచ్చావు, బయటికి వెళ్ళు అని అంటుండగా రాథోడ్ అని అంటూ అమర్ కిందికి దిగి ఒక 100 రూపాయలు తనకి ఇచ్చి వెళ్ళిపోమ్మని అంటూ ఉండగా ఆ డబ్బులని అమర్ని మార్చి మార్చి చూస్తూ బయటికి వెళ్ళి వెనక్కి తిరిగి ఆరుని ఒక్క చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చెంబ. ఏదో పిచ్చిదిలాగా ఉంది సార్ అని రాథోడ్ అంటూ ఉండగా అలాగే ఉన్నట్టుంది అని అమర్ అంటూ ఉండగా అంజలిని కిడ్నాప్ చేయడానికి రణ్వీర్ ఏదైనా ప్లాన్ చేశారంటారా అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. అప్పుడు CCTV camera, Ranveer CCTV footage ఇంకా కాల్ హిస్టరీ అంతా చెక్ చేయండి, అప్పుడు దొరికిపోతుంది అని అంటూనే తనొక మంత్రగత్తెలాగా ఉంది. అప్పుడు ఆరు కోసం గోరా వచ్చినట్టు ఇప్పుడు ఈవిడగారు వచ్చారా అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. అటువైపు లాన్లోకి చూసి నీకేం కాలేదు కదా ఆరు అని అడుగుతుండగా మీ ప్రేమ శక్తితో మేడం గారికి ఏమీ కాదు సార్ అని అంటుంటాడు రాథోడ్. ఇక అమర్ లోపలికి వెళ్ళిపోగానే నీ పతిదేవుడే ఈరోజు నిన్ను కాపాడాడు, లేదంటే తను నిన్ను బంధించేది అని గుప్తా గారు అంటూ ఉంటారు ఆరుని. అమర్ వచ్చినప్పటి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఆరు. చెంబ వెళ్ళి రణ్వీర్ దగ్గర కింద కూర్చుంటుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది చెంబ. ఈరోజు బంధించలేదు కదా అని రణ్వీర్ అడుగుతూ ఉండగా ఆ అమర్ వచ్చి అంతా చెడగొట్టాడు, లేదంటే ఈరోజే బంధించేదాన్ని. నువ్వు మీరందరూ నేను ఊహించుకున్న దానికన్నా ఎక్కువగా ఉన్నాయి ఆత్మకి శక్తులు అని చెంబ అంటూ ఉంటుంది. బంధించలేవా అని రణ్వీర్ అడుగుతుండగా లేదు బంధించగలను, రేపు మహాకాల సర్పాన్ని ఆ ఫోటో ముందున్న పూల దగ్గరికి పంపించి విషం చిమ్మించి ఆత్మని బంధిస్తా అంటూ ఉంటుంది చెంబ. ఎవరైనా అక్కడ మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే అడుగు, మనోహరిని ఆ పాము లోపలికి వెళ్ళడానికి హెల్ప్ చేయమను అని చెంబ అంటూ ఉండగా అది కష్టం అంటుంది, పాము వేరేలాగా వెళ్ళలేదా అని అడుగుతుండగా ఆత్మ ఆ రూమ్ చుట్టూ బందీగా ఉంటుంది, వెళ్ళలేదు, మనోహరిని హెల్ప్ చేయమను అని చెంబ అంటుండగానే అలాగే అని ఒప్పుకుంటాడు రణ్వీర్. నైట్ డిన్నర్కి బాగి అంతా సర్దుతూ ఉండగా హాల్లో అమర్ కూర్చుంటాడు. మనోహరి మెట్ల దగ్గర నిలబడి చిత్రని ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నాడు అమర్ అని అనుకుంటూ ఉండగా వినోద్ చిత్ర దగ్గరికి వెళ్ళి అన్నయ్య పిలుస్తున్నాడు పదా అని అంటాడు. సరే పదండి అంటూ వినోద్తో పాటు చిత్ర కిందకొస్తుంది. ఏంటన్నయ్య అని వినోద్ అడుగుతుండగా రాథోడ్కి సైగ చేస్తాడు అమర్. దాంతో ఒక బ్రీఫ్ కేస్తో అక్కడ టేబుల్ పైన పెడతాడు రాథోడ్. ఇన్వెస్ట్మెంట్ అని అనగానే ఆ బ్రీఫ్ కేస్ని లాక్కొని ఎంత బావగారు ఇన్వెస్ట్మెంట్ ఎంత, డబ్బులేనా ఇవన్నీ అని సంతోషపడుతూ ఉండగా వాళ్ళందరూ విచిత్రంగా చూస్తారు చిత్రాన్ని. మీరు ఇచ్చారంటే ఇన్వెస్ట్మెంట్కి సరిపోతుంది లేండి బావగారు అంటూ అక్కడి నుండి రూమ్లోకి పరిగెడుతుంది. ఇక వినోద్ అవమానపడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. కూర్చో అంటాడు అమర్. ఇక కూర్చున్నాక ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నారు అని అమర్ అడగగానే టెక్స్టైల్స్ బొటిక్ అన్నయ్య అని చెప్తాడు వినోద్. ఓహో అన్నీ ప్లాన్ చేసుకున్నారా, సరే అని అంటూ బాగి డిన్నర్కి ఏర్పాట్లు చేయి, నేను ఒక కాల్ మాట్లాడేసి వస్తాను అంటూ అమర్ వెళ్ళిపోతాడు. ఇక దీని పని చెప్పాలి అని పైకి వెళ్తుంది చిత్ర దగ్గరికి మనోహరి. బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి అమ్మా ఎంత డబ్బు అని చిత్ర మురిసిపోతుంటే అక్కడికి వచ్చిన మనోహరి ఆ డబ్బుని ఒకటిని చేతిలోకి తీసుకొని ఇంత చిన్నదానికే మురిసిపోతున్నావా నువ్వు, నీకొచ్చిన డబ్బుకి నేను హెల్ప్ చేశాను నీకు అని మను అంటూ ఉంటుంది. నన్ను కూడా పట్టించుకో అంటూ ఉండగా నిన్ను నువ్వు పట్టించుకుంటావు కదా మనోహరి, అందుకే కదా చెంబాని కూడా ఇక్కడికి దింపావు అంటుంది చిత్ర. మనోహరి షాక్ అవుతుంది. చెంబ ఆరుని బంధించగలదా, బాగి అడ్డుకోగలదా, సరస్వతి మనోహరి గుచ్చిన నిజాలని అమర్కి చెప్పేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.